వచ్చేసి స్వామికి నాగుపడుగు ఆకారం అయితే ఉంది. ఇక్కడైతే ఈ వాటర్ అయితే నిరంతరం ఇట్లా ప్రవహిస్తూనే ఉంటాయంట.
Hi friends, welcome to Devalayam Diaries. Present మనము Pulivendula కు దగ్గరలో ఉన్న పంచలింగాల కోనలో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి Pulivendula నుంచి 13 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ పక్కనే ఒక గ్రామం అయితే ఉంది, Nalapareddypalli గ్రామము. అక్కడ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడ ఉన్న స్వయంభూ శివలింగం అయితేనేమి అన్నీ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఇక్కడ నిరంతరం ప్రవహించే వాటర్ చాలా హిస్టారికల్ ప్లేస్ అనమాట. ఒకసారి అయితే వెళ్ళి స్వామిని అయితే చూద్దాం రండి. మీరు చూస్తున్నారు కదా ఈ కొండ, ఈ కొండ కింద గృహలోనే స్వయంభూగా వెలసిన శివలింగం అయితే ఉంది. ఈ ద్వారం చూశారు కదా, ఈ ద్వారం దాటుకొని లోపలికి వెళ్ళగానే మనకు పంచలింగాలు, ఒక మండపం పైన పంచలింగాలతో అయితే స్వామి దర్శనం ఇస్తాడు. ఇక్కడ పంచలింగాల దర్శనం చేసుకున్న తర్వాత మనం ముందుకైతే వెళ్ళాలి.
ఇక్కడ నుంచి గృహ స్టార్ట్ అనమాట. ఇది స్వామికి ఫస్ట్లో మనకు ఇక్కడ పంచలింగాలతో ఒక మండపం అయితే చూడండి ఒకసారి. మనకు ఇక్కడ స్టార్టింగ్లోనే చిన్న చిన్న గృహాలు అయితే వస్తాయి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇవి ఎక్కడి దాకా ఉన్నాయి దారి ఎవరికి తెలియదు అనమాట. ఇవి చాలా దూరం వరకు ఉన్నాయని చెప్తారు ఇక్కడ జనాలు అయితే. ఇప్పుడైతే స్వామిని ఒకసారి అయితే స్వామిని అయితే చూద్దాము. లైటింగ్ సిస్టమ్ బాగానే ఉంది. పైపు వేసి కట్టినారు. ఇక్కడ గబ్బిలాలు చూడబ్బా, ఇక్కడ కూడా కుప్పలు కుప్పలు ఉన్నాయి గబ్బిలాలు. మనం వస్తేనే అక్కడ లోపల వెళ్ళిపోతున్నాయి. గుహ ఎంత. ఇక్కడ వచ్చేసి పంచలింగాలు అంటే మెయిన్ టెంపుల్ అయితే ఇదనమాట. ఇంకోటి వచ్చేసి మనకు గుండాల మల్లికార్జున టెంపుల్ అని ఇంకోటి కింద డౌన్లో వస్తుంది. ప్రశాంతంగా ఉంది చాలా ఇక్కడ కూడాను. ఇక్కడ కొంచెం వేడిగా ఉంది మోహన కదా. అవు వచ్చేసి స్వామికి నాగుపడుగు ఆకారం అయితే ఉంది. వచ్చేవారు చూడండి, ఇట్లా నాగుపాము శివలింగానికి చుట్టుకున్నట్లుగా అయితే ఉంది. ఇది వచ్చేసి స్వామి శివుడి కొప్పులాగా కనిపిస్తుంది చూడండి ఒకసారి మొత్తం అంతాను.
ఇక్కడ చూస్తారా,
అప్పుడు ఈడెవరు అమ్మవారా?
ఇక్కడైతే పార్వతీదేవి అనమాట. ఇక్కడ అమ్మవారు పక్కనే ఉన్నారు చూడండి. తర్వాత ఇక్కడ వచ్చేసి శివలింగం అనమాట. ఇది కూడా ఒక శివలింగం, అది స్వయంభుగా వెలిసిన శివలింగాలు అనమాట మొత్తం అన్ని. అక్కడ అమ్మవారు స్వయంభుగా వెలిసింది, ఇక్కడ కూడా శివుడు స్వయంభుగా వెలిసిండేది. అంటే స్వామి కొప్పులాగా స్వయంభుగా వెలిసినాడు అనమాట. జటాజోయం ఎలా ఉంటుందో స్వామిది అలా కొప్పులాగా అయితే వెలిసినాడు. మొత్తం అంతా ఇది ఒక గృహ అనమాట. ఇది మొత్తం పైన అంతా కొండ, కొండ కింద అయితే ఇది ఒక గృహ. ఇక్కడ చూడండి ఒకసారి స్వయంభుగా వెలిసిన లింగాలు చూడండి ఒకసారి, శివలింగాలు ఎన్ని ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఈ కొండ అంతా ఒక శివ రూపమే అనమాట. స్వామికి రైట్ సైడ్లోనే ఇక్కడ ఒక గృహ అయితే ఉంది చూడండి. ఇది ఈ గృహ వచ్చేసి పార్నపల్లి, తర్వాత వచ్చేసి చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి దేవస్థానం వరకు అయితే ఈ గృహలు అయితే ఉన్నాయంట. ఇట్లా సొరంగ మార్గాలు దాదాపు 80-90 కిలోమీటర్లు అయితే ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ ఋషులు మహామునులు అయితే ఇక్కడికి వచ్చి స్వామిని అయితే దర్శించుకునే వాళ్ళంట. అక్కడ చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి వీడియో కూడా తీసినాం కదా, దాంట్లో చూడండి మీకు పైన గృహాలు అయితే తీసినాము. ఆ గృహల్లో అయితే ఉంటాయి వీడియో, అవి చూడండి ఒకసారి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇట్లాంటి గృహలు ఇంకా మనకు స్టార్టింగ్లో చూసినాం కదా గృహలు, ఇలా ఎన్నో గృహాలు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ ఈ కొండ కింద అయితే. తర్వాత కింద కోనేరు అంటే ఒక వంక అనమాట. ఈ వంక దాదాపు ఒక 5-6 కిలోమీటర్లు ప్రవహిస్తుంది అనమాట. ఇక్కడ నుంచి గుండాల మల్లికార్జునుడు, తర్వాత కోన గవేశ్వర స్వామి, ఆ మొత్తం అన్ని వరుసన ఒకే లైన్లో అయితే ఉంటాయన్నమాట. ఒకసారి అయితే కిందికి కోనేరు దగ్గరికి వెళ్ళి చూద్దాము వంక, పదండి. కొంచెం గంటకి వాటర్ ఉన్నాయి చూడు, ఇంకా ఏమైనా ఉందే మోహన్ ఈడ? ఇక్కడ చూడండి ఒకసారి గంటకి అన్ని వాటర్ ఎలా వచ్చినాయి.
వేడి
వేడికి ఇక్కడ నీళ్ళన్నీ పైనుంచి రాయిలో నుంచి నీళ్ళన్నీ కిందికి వస్తున్నాయి అన్నమాట వేడికి.
నీరు పుట్టింది, నీరు పుట్టింది.
మార్గం వచ్చేసి ఇప్పుడు ఇలా ఇది వెడల్పుగా ఉంది కదా, ఇంతకుముందు అయితే ఇంత వెడల్పు లేదంట. పండుకొని జనాలు ఇట్లా పండుకొని పోయేవాళ్ళంట భక్తులు ఇక్కడ స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు. కానీ కొంచెం కాలం ముందరే ఇదంతా అయితే ఇలా వెడల్పుగా అయితే చేశారనమాట మార్గము. చూడండి ఒకసారి. ఇప్పుడైతే నడుచుకొని పోవచ్చు అనమాట. బాగా హైట్గా అయితే ఉంది దారి. బయటకు వచ్చేసినాం. ఇక్కడ కొంచెం విశాలంగా ఉంది ప్లేస్. తేనె పెట్టెలు లేవు, అక్కడే ఉండేది.
అది తేనె పెట్టి ఏమనుకోండి.
చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి దగ్గరే ఉండేది ఎక్కువ తేనె పెట్టెలు, ఇక్కడ తక్కువే.
ఇక్కడ వచ్చేసి ఈ రాయికి చూడండి, సాహస సిద్ధంగా ఏర్పడిన నాగపడుగుల్లా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఉంది చూడండి.
పైన ఇదంతా పాచి పట్టింది.
ఇక్కడ నాగపడుగులాగా ఏర్పడింది చూడండి ఒకసారి, సాహస సిద్ధంగా ఏర్పడిన రాయికి ఇట్లే పూజలు కూడా చేసినారు.
పూజ కూడా చేస్తున్నారు. ఇది కూడా అంత పాచి నీళ్ళు వచ్చి వచ్చి ఎంత అది కలర్ పాచి పాచి పట్టింది. ఇది కూడా అంతే. ఇది దీనికి ఒకటి ఏం పడలే. ఇక్కడ నుంచి ఇది తోక, తోక దగ్గర నుంచి ఇట్లా పోతే ఇది తల భాగం, పాము తల భాగం అది.
ఇక్కడ వచ్చేసి తోక భాగం, అది తోక భాగం నుంచి ఇట్లా పైకి పడుగు పైకి వచ్చేసరికి తల భాగం అదే.
ఇది కూడా అంతే.
అన్నీ స్వయంగా వెలిసినవి అనమాట ఇవన్నీ.
ఏమంటే చిన్నగా ఉన్నాయి, అదొకటి బాగా పెద్దగా ఉంది. కింద కోనేరు చూద్దాం.
తర్వాత వచ్చేసి కింద కోనేరు, ఇక్కడ ఎల్లవెల్ల నీరు పారుతూనే ఉంటుందంట. ఇక్కడ నుంచి దాదాపు 8-9 కిలోమీటర్లు అయితే ప్రవహిస్తుంది ఈ నది. బ్యూటిఫుల్ లొకేషన్ మోహన్, బాగుంది కదా. ఇక్కడ నుంచి వస్తాయి నీళ్ళు, ఇంకా పైన ఈ రాళ్ళలో నుంచి వస్తాయన్నమాట.
బాగుంది.
ఇక్కడ ఉన్నది కదా పెద్ద ఈ రాళ్ళు, ఆ రాళ్ళలో నుంచి అయితే నీళ్ళు వస్తాయంట కిందికి.
అలా పుట్ట ఉంది.
ఇక్కడ పుట్టన ఇక్కడ నాగులు అయితే ప్రతిష్ఠించినారు చూడండి ఒకసారి.
వర్షం పడుతుంది.
వర్షం పడుతుంది, తడిసిపోతామంటావా? ఇక్కడ పుట్టగానే పూజలు చేస్తున్నారు ఇక్కడ సైడ్. ఇక్కడ వచ్చేసి సరస్వతీదేవి. అంతా కొండ ప్రాంతం అనమాట, చుట్టూ కొండలే, మొత్తం అంతా కొండ, అంతా అటవీ ప్రాంతము. ఇక్కడైతే ఈ వాటర్ అయితే నిరంతరం ఇట్లా ప్రవహిస్తూనే ఉంటాయంట, ఈ కొండల నుంచి వస్తాయి పైన. చూడండి ఎంత తేటగా ఉన్నాయి నీళ్ళు, చేపలు ఉన్నాయి, ఎంత తేటగా ఉన్నాయి చూడండి ఒకసారి నీళ్ళు, చేపలు ఉన్నాయి చూడండి ఒకసారి దీంట్లో. నీరైతే అసలు ఫిల్టర్ వాటర్ మాదిరి ఉన్నాయి ఇవి, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి నీళ్ళు. ఇక్కడ చూడండి ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. ఇక్కడ పైన రాళ్ళలో నుంచి అయితే వస్తున్నాయంట నీళ్ళు, నిరంతరం ఇలా ప్రవహిస్తూనే ఉంటాయంట నీరు ఇవి. పైన ఏం వంక అలాంటిది ఏం లేదు, ఈ రాళ్ళలో నుంచి వస్తాయి నీళ్ళు ఇవి. పాచి పట్టింది.
చూడండి, ఏమాత్రం ఇక్కడ వంక లేదనమాట. ఇటువరకే స్టాప్. ఇంకా ఇక్కడికే ఇక్కడ ఏమాత్రం నీళ్లు లేవు చూడండి ఒకసారి. ఈ రాళ్ళలో నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి చూడండి. ఈ రాయిలో నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ నుంచి నిరంతరం నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయంట. దాదాపు 7-8 కిలోమీటర్ల పైనే అక్కడ నామాల గుండె ఉంది కదా, నామాల గుండు వరకు అయితే నీళ్లు ప్రవహిస్తాయంట. ఇదంతా కొండ మన పైన, ఆ కొండపై కిందనే పంచలింగాల క్షేత్రం, కొండ కిందనే పంచలింగాల దేవాలయం ఉండేది. చుట్టూ లొకేషన్ సూపర్ ఉంది అసలు. ఇక్కడ ఏమాత్రం వాటర్ లేవు చూడండి ఒకసారి. ఇదంతా ఇక్కడైతే ఏం అసలు వాటర్ లేవు, కానీ ఇక్కడ వచ్చేసరికి వాటర్ వస్తున్నాయి చూడండి ఒకసారి. అదనమాట ఇక్కడ ఉన్న మహిమ అన్నమాట, ఈ స్వామి మహిమ. మీరు వచ్చి ఒక్కసారి ఇక్కడ ఈ దేవస్థానానికి మీరు స్వామిని దర్శించుకున్నారంటే మన పాపాలన్నీ పోతాయని ఇక్కడ భక్తులు అయితే నమ్మకం అన్నమాట.